ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పుర్యమాం శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే ధాన్యం ధనం
మధు వెనకాల తీసుకో మధు.
శత సంవత్సరం దీర్ఘమాయుః.
నువ్వు వెనక్కి రా.
కత్తెర, స్కేలు, పేపరు, క్లాత్ డైలీ తెచ్చుకోండి. మీకు మీకు సంబంధించిన టీచర్ ఉంటారు. వాళ్ళు రేపటి నుంచి ఎట్లా ఏమేమి తీసుకొని రావాలి మొత్తం ట్రైనింగ్ ఇస్తారు. మీకు బ్లౌజ్, పంజాబ్ డ్రెస్, చుడిదారు, ఆ, చిన్నపిల్లలకి గాగ్రా, ఆ, ఒక ఇరవై
వార్డు మహిళలకు, ప్రజలందరికీ పేరు పేరుగా నా నమస్కారం. ఈ కుట్టు శిక్షణ కేంద్రం అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఈ మహిళలు సొంతంగా ఆర్థికంగా భర్త మీద కానీ ఆధారపడకుండా సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి సంపాదించిన ఉద్దేశంతో ఈ కుట్టు శిక్షణ మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు మహిళలందరూ కూడా కుట్టు శిక్షణ నేర్పించి వాళ్ళకు మూడు నెలల తర్వాత మిషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారు నేర్పించి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, వాళ్ళ కుటుంబ ఖర్చులు ఉపయోగపడడానికి ఈ కార్యక్రమం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని మీరు దాదాపు వంద మందికి ఈ రోజు ట్రైనింగ్ సెంటర్ మన వార్డులో, రెండో వార్డులో ఇట్లా నాలుగు వందల మంది.
గారు ఇది కుట్టు మిషన్లో మీకు తరబేది ఇచ్చే సెంటర్కు అధికారులు వచ్చిన కోటయ్య గారు, శివకళ్యాణ్ గారు, ఇక్కడ సమావేశంలో ప్రతి సోదరి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరి సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరందరూ ఓట్లేసాను అని మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపించారు. మేమందరం పోయి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినాం. ఇది గతంలో ఈ స్కీమ్ ఉండేది. అయితే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్కీమును క్లోజ్ చేసి నడిపించకుండా వదిలేస్తారు. మళ్ళీ ఇప్పుడు వృత్తిపరులు ఏ ఏ వృత్తులు, రకరకాల వృత్తులు ఉన్నాయి. మనకు మన సాగులు ఉన్నారు, మంగళలు ఉన్నారు, మన వడ్రంగులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, కుమ్మరులు ఉన్నారు, ఎవరు ఉన్నారు, రకరకాల వృత్తిపరులు వారందరికీ కూడా వారు ఇప్పుడు ఏ పనులు అయితే చేసుకుంటా ఉన్నారో ఆ పనులకు కొంత ఆర్థిక సాయం అందిస్తే వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చే ఆదాయం కాకుండా ఇంకా కొంత ఆదాయం రెట్టింపయ్యి వాళ్ళ వాళ్ళందరూ కూడా బలోపేతం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ పెట్టారు. మీరు ఎంఆర్ కాలేజ్ నుంచి వస్తే ఉదయం సాయంత్రం మీకు ఉండి ఎట్లా బట్టను టేపుతో కట్టుకోవాలా, వాళ్ళ వాళ్ళ పొడవులు ముందు మొట్టమొదటి రఫ్గా నేర్పిస్తారు. ఏదో ముందు కుట్టి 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 ఒక నెల రెండు నెలలు రెండు నెలలు అయిన తర్వాత మళ్ళీ కొలతలు కూడా నేర్పిస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా కొంచెం శ్రద్ధగా ఆ టీవీ సీరియల్స్ వదిలిపెట్టండి. వదిలిపెట్టి ఇక్కడికి రండి. ఒక వృత్తిని నేర్చుకునే వాళ్ళు అవుతారు. మనం నేర్చుకుంటే మన పిల్లలు కూడా ఏదైనా పని లేని సమయంలో కుడతారు. విద్య అనేది అవసరం. విద్య అనేది ఎవరు దొంగిలించరు. ఆస్తి దొంగిలిస్తారు, డబ్బు దొంగిలిస్తారు, బంగారు దొంగిలిస్తారు, ఏదో దొంగిలించడానికి అవకాశం ఉంటుంది. కానీ చదువు విద్య ఎవరు దొంగిలించరు. కాబట్టి ఏదైతే దొంగిలింపబడకుండా జీవితాంతం బతికినంత కాలం ఉండే విద్యను మనము వాళ్ళకు నేర్పించాం. కాబట్టి మీరందరూ కూడా బాగా నేర్చుకోండి. మధ్యాహ్నం నేను కూడా రెండు రెండు మూడు సార్లు వస్తాము. ఈ పొద్దున్న షిఫ్ట్ వస్తాము, మన సాయంత్రం షిఫ్ట్ ఎట్లా పనిచేస్తారని మేము కూడా వచ్చి చూసుకుంటాం. కాబట్టి మీరందరూ మంచి విశ్వాసము నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చి ఈ వృత్తిని నేర్చుకుంటే ప్రతి మనిషికి కొన్ని వృత్తులు ఉంటాయి. ఒకడు ఒకడు పాడుతుంటాడు, ఒకడు వాంచుతుంటాడు, ఒకడు డ్యాన్స్ చేస్తాడు. ఇట్లా రకరకాల వృత్తులు ఉండే దాంట్లో మనం నాలుగు వృత్తులు నేర్చుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది, మన కుటుంబానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే శిక్షణను పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరూ ఒక కుట్టు మిషన్ పొంది మీరందరూ కూడా భవిష్యత్తులో కొంత సంపాదనకు అవకాశం కల్పించేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరందరూ బాగా నేర్చుకొని అందరూ కూడా దీని ఒక ఉపయోగపడాలని, అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.